Welcome to mevijayawadaammaye. ఈరోజు curry meal maker curry. Meal maker వల్ల మనకి ఎముకలు దృఢంగా ఉంటాయి, మనకి గుండె జబ్బులు కూడా రావు, మనకి విటమిన్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా మనం మిల్ మేకర్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. అందుకని ఫస్ట్ ముందు బాండీలో నూనె వేసుకొని
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వీటిల్లో సన్నగా తురుము పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని వాటిని కొంచెం కళాయి పెట్టుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం కళాయి పెట్టుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ దాంట్లోనే మనకి ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మనం మళ్ళీ కళాయి పెట్టుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకొని స్లిమ్లో పెట్టుకుంటే మనకి ఇలాగా బ్రౌనిష్గా వస్తాయి. అప్పుడు మనం మనం నాలుగు టమాటాలు తీసుకొని వాటిని మిక్సీలో ఇలాగా చేసుకొని మనం జ్యూస్ లాగా పక్కన పెట్టుకోవాలి. మిల్ మేకర్ని మనం వేడి నీళ్ళల్లో ఇలా నానపెట్టుకొని ఇలాగా చూపించిన విధంగా గట్టిగా పిండుకొని కర్రీలో ఆనియన్స్లో వేసుకోవాలి. ఇలాగ మనం మళ్ళీ తిప్పుకొని ఒకసారి ఉల్లిపాయలు అను మిల్ మేకరు అన్నీ కలిసేలాగా తిప్పాలి ఒకసారి. ఇలా మనం టమాటా జ్యూస్ను కూడా వేసుకొని కొంచెం కళాయి పెట్టుకొని మనకి మిల్ మేకర్లోకి ఈ జ్యూస్ అనేది ఇంకేలాగా కాసేపు మగ్గపెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గపెట్టుకొని తర్వాత మిల్ మేకర్ నుంచి కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కరివేపాకు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే మనకి ఆ స్మెల్ అనేది వస్తుంది.
ఇలా వేసుకున్నాక కాసేపు మనం ఒక రెండు నిమిషాలు ఆగి ఒక రెండు చెంచాల కారం, మనం స్పైసీ తగ్గట్టు మనం కారం వేసుకోండి. దాన్ని మళ్ళీ కళాయి పెట్టుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకుంటే మనకి మిల్ మేకర్లోకి కారం అనేది కూడా వెళ్తుంది. దానిలోని మనం గరం మసాలా మరియు చోలే మసాలా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మనకి కర్రీ అనేది ఇలాగ దగ్గరగా వస్తుంది. ఇలా దగ్గరగా ఉన్నప్పుడే మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలాగా వాటర్ పోసుకొని కాసేపు కలుపుకొని ఒక పది నిమిషాలు స్లిమ్లో మగ్గేలాగా చూసుకోండి. మగ్గిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మీకు ఉప్పు కానీ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కూడా వేసుకోండి. ఇంకా వాటర్ ఉన్నాయి అంటే కనుక ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలో కసూరి మేతి మనకి బయట దొరుకుతుంది, అవి మనం వేసుకోవాలి. అది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగ చూపించిన విధంగా తిప్పుతూ ఉండాలి. ఇంకా వాటర్ ఉన్నాయి అని తెలిసినప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గ పెట్టుకోండి. లేదు మీకు ఇలాగ గ్రేవీలా కావాలనుకుంటే గ్రేవీలాగే ఉంచుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనకి కూర అనేది ఇలాగ కొంచెం దగ్గరికి గ్రేవీ లైట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా చేసుకుంటే మీకు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ mevijayawadaammaye.